హలో అండి, ఈరోజు మా మేడం వాళ్ళ ఇంట్లో నేనైతే ఆ పిల్లలకైతే వడ్డిస్తున్నాను.
పెట్టు నువ్వు అర్మాన్కి
అరుమానికి మర్చిపోతే నేను చంపేస్తాడు మ్యామ్. మా మేడం మే- మేము వస్తున్నాం అనేసి చాలా చేశారు. ఇంకా అమ్మమ్మ అక్కడ వేస్తున్నారు.
ఏం కావాలి నాన్న నీకు? పప్పా?
ఏం వేయాల్సింది, పప్పా లేకుంటే రసమా?
పప్పునేనా? పప్పు వేయి.
ఫస్ట్ పప్పు.
పప్పునేనా?
నానా అమ్మమ్మ అను వెయ్యి చెయ్యి అట్లా మాట్లాడొద్దు, అర్థమైందా?
దా, నీకు కొంచెం తిన్నాను. పప్పు వద్దా? ఏ పప్పు తినాలి. అది ఆ కర్రీ చాలా బాగుంది, అది తిను.
ఇది ఇది కూర చాలా బాగుంటదంట.
చాలా అంటే చాలా బాగుంది. ఏ నాన్న రసం తింటే దాకా అదిగో.
పాప నీకేం వేయాలనా?
వెజిటబుల్స్ దాంట్లో.
మా అమ్మాయి ఈ రసంలో మ్యామ్ ఎర్రగడ్డ కానీ సంథింగ్ ఏదైనా కానీ ఓన్లీ నీళ్ళు అనుకోండి.
ఆ, ఏ నాన్న నీకు ఆకలి
నీకు నీకు కూడా అనుష మళ్ళీ నువ్వు వాయిస్ ఇస్తా.
ఏం మహి, ఏం కాదులే, నేను డైరెక్ట్ అప్లోడ్ చేస్తాను.
అవునా, అదే బాబు అడుస్తా అంటే అందుకే.
సరే.
బాబునా?
ఆ.
వీడికి ఇంత కొంచెమే నాన్నము,
చాలా అనింది మ్యామ్ మహి.
ఇంత కొద్దిగా.
ఆ, చాలు. బాబు కదా. మంచిగా నాన్న.
ఇది ఎప్పుడైనా పిల్లలకి
ఉన్నీలే మహి, నువ్వు తినిపించుకోపో అక్కడికి పోయి.
నేను నేను పెడతా.
ఓ ఓ ఏమి
అమ్మా.
ఆకలి సంది. ఇది మహి వాళ్ళ బాబు కండి. మహి వాళ్ళ బాబు చిన్న బాబు కాబట్టి.
ఇది ఈ బాబునే అండి అల్లరి చేస్తున్నాడండి.
సార్
మా బాబునే అండి. మా బాబు కోసం మేడం ప్రిపేర్ చేస్తుందండి. Thank you madam.
అమ్మమ్మ చూడండి ఆమ్లెట్లు వేశారు.
నీకోసం, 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 నీకోసమే
తాతయ్య కోసం నేను చేసిన, తాతయ్య ఇప్పుడే తినడంట అట్లా.
తాతయ్య కోసం అమ్మమ్మ.
నాన్న, నీకోసమే నాన్న.
మ్హూ.
ఆనియన్స్ వేసి.
మ్హూ.
వేడిగా ఉంటే నేను చేతితోనే అంటాను.
అదమ్మా చాలే అంటే చెయ్యని అంత లేకుంటే ఇంకా చాలా.
నువ్వు కానీ స్వామి,
పిల్లలకి నెయ్యి వేసి
నిజంగా మహి మనం వచ్చి మేడంకి చాలా పని పెట్టినాం.
చాలా పని పెట్టాం, నేను అదే అనుకుంటున్నా.
పని ఏం కాదు. ఇవి ఇట్లాంటివన్నీ ఎప్పుడూ ఉండవు కాబట్టి ఎప్పుడైనా సరే గెస్ట్లు రిలేటివ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడూ ఉండరు మన ఇంట్లో పర్మనెంట్గా. ఒకసా ఒక రోజు రెండు రోజులు ఉంటారు. మీరైతే మరి ఒక గంట రెండు గంటలు ఉంటారు అంతే. దీనికి మనము కొంచెం చేత కూడా తీసుకోవాలనుకుంటమ్మా.
ఆ, కలిపి అలా కలిపిస్తాలే.
నేను కలపమంటా?
కలుపుతారా మ్యామ్?
కలుపుతా అట్లా.
కలపండి మ్యామ్.
మీరు నెయ్యి అసలు
మేడంకి నిజంగా చాలా అంటే చాలా పని.
అవును మేడం, ఇంక చాలా ఓపిక ఉంది అనుష. నేనేమన్నా అసలు
అసలు చూడు మహి, మనము ఈ- అసలు నేను అసలు ఒక వన్ మంత్ వరకు మేడం ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో మేడంకి తెలియదు. అంటే
ఎప్పుడో పదేళ్ళ కింద వదిలిపెట్టింది అసలు.
ఆ, ఈ ఇప్పుడు
దగ్గర పెట్టుకున్నాను
అంటే మేడం ఎంత కలుపుగోలుగా మాట్లాడతారంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను ఎక్స్పెక్ట్ చేయలే, నీకన్నా పరిచయం ఉంది కానీ మేడం నా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎవరు ఇంత దూరం రానివ్వరు మహి, ఎవరు ఇంత లోపలికి రానివ్వరు,
నన్ను నువ్వెందుకు అంత బాగుందా?
రానివారు ఇంత
ఇంత దూరం
పప్పేనా?
వేసింది చూడు మేడం అసలు.
రానివ్వరు, ఇవ్వరు ఇవ్వరు.
పప్పు పప్పు వేసుకో,
అందుకే ఫ్రెండ్స్, మా ఛానల్ తరపున రిక్వెస్ట్గా అడుగుతున్నాము, మేడం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
పప్పు వేసుకో. ఓకేనా? నంచుకున్నా నన్ను ఇది
ఇది ఒకసారి నా ఎన్నిసార్లు కలుసుకోవాలి?
ఆడ అమ్మమ్మ ఉంది కూడా.
అమ్మమ్మ అమ్మమ్మ మీకు ఇంత పని, మీకు ఇంత పని పెట్టే పడితే మేము ఎప్పుడు రామమ్మమ్మ. ఇంకా
ఏ అట్లా అనొద్దు.
అసలు ఏజ్కి మించి చేసినారు పాపం నిజంగా.
ఇవన్నీ వంటలన్నీ అమ్మమ్మ చేసింది.
అవునే, అన్నీ అమ్మమ్మనే.
నిజంగా
ఈ వంటలన్నీ అమ్మమ్మ చేసింది, అన్నీ ఏది లేదనకుండా అన్నీ అమ్మమ్మ చేసింది వంటలన్నీ.
నేను కూడా నాకు ఫోన్ తీసుకొస్తే చేయండి.
తినండి
ఓకే ఓకే మ్యామ్.
మామూలుగా రోజు మూడు తిరువాతలు ఉండాల్సిందే. ఫస్ట్ కూడా
పల్లెటూరు
తాతయ్యకి పెట్టారా అమ్మమ్మ? తాతయ్య
తాతయ్య తిననన్నాడు కాబట్టి ఆ తాతయ్య నేను తింటాను.
అన్నం అన్నం పెట్టుకోవాలి దూరంగా.
మేడం నా నెంబర్కి పెట్టినా ఫీడ్ చేసుకోండి మేడం.
ఏం చరిష్మా వాటర్ లేదు? వేస్తా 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 వేస్తా. మేడం వాళ్ళ గది చూడండి, ఏ దానికి అది సపరేట్. అమ్మో హోమ్ టూర్ చేశాను కదా, చూసేసేయండి. అసలు డైనింగ్ టేబుల్ చూడండి అసలు ఎలా ఉందో.
నిర్మల కూడా మాట్లాడితే
నిర్మలా దగ్గరే ఉంది మళ్ళా పోవడం ఇల్లు. మనిష మన మహి కాదు. టైం ఎప్పుడో శనివారం ఎప్పుడు వచ్చిందిరా?
అవును మ్యామ్, హెల్త్ బాగాలేదంటే నిర్మలా మేడంకి.
జ్వరం వస్తుంది, జ్వరం కాదు మన అదే
పాప నీకు తెస్తాలే
అది కట్టేస్తాను అందుకన్నా.
మ్యామ్. లేదు మ్యామ్, గ్లాస్.
బా మా రసం సూపర్ ఉందంట.
రసం బాగుందా?
గ్లాసులు తప్ప పొద్దుటి నుంచి అదే వాడుతున్నాను.
ఏందిరా నాది
ఏమో నాకు ఇదే కనిపిస్తుంది గ్లాసు చరిష్మా. ఇది మళ్ళీ పట్టేస్తాం మేము వాటర్ దీంట్లో.
వద్దులే, నేను పడతా. మనకి అట్లా అదే పని నిలబడి పట్టారు రెండు దాంట్లో పట్టుకుంటా పట్టే అంతే.
అవునా మ్యామ్?
అంటే అట్లా అదే పని కదా, నిలబడుకోవాలి పెట్టుకోవాలంటే అట్లా నేను పెడతా అది.
అవునులేండి మ్యామ్. అమ్మమ్మ చూడండి, అమ్మమ్మ మేము తినమంటే ఇంక ఇవన్నీ కలిపి పెట్టారు, ఇవన్నీ కలిపి పెట్టారు. ఇవన్నీ ఎప్పుడు తినేది మేము, ఇవన్నీ ఎప్పుడు తినేది పాడు అమ్మ దేవుడా, ఎన్ని చేశారు చూడండి.
మటన్ పెడతా, చికెన్ పెడతా అన్నీ పెడతారు.
ఏంది నాది ఎందుకురా తీస్తావా?
ఏంటి మ్యామ్?
వస్తుంది ఇంకేం.
ఏంటన్నా
సూపర్.
సూపరా? ఏంది సూపర్ అర్మాన్?
పప్పు.
ఏంటి మ్యామ్?
అనుష పోలేదంటే అంటే మనం దాంట్లో నుంచి చేసినాం కదా.
అనుష, మా ఇంటికి ఎప్పుడు వస్తావు అనుష నువ్వు?
మ్యామ్ మీరు కూడా కొంచెం మీ ఇంటికి రావాలా మహి?
రావాలా, నువ్వు తప్పకుండా రావాలా. అసలు నేను ఇప్పుడు వచ్చేటప్పుడు నీకు కూడా ఏమీ తీసుకురాలేకపోయినా, నాకు అదే ఫీలింగ్ మనసులో ఉండిపోతా.
ఎందుకమ్మా అట్లా
ఏం వద్దు మహి, ఏం వద్దు.
ఫ్రెండ్ కదా మేడం, ఫ్రెండ్కి,
ఉండేనా ఫస్ట్ లాస్ట్
కాదు మహి, మహి
నా ఫ్రెండ్కి ఇష్టంగా
లాస్ట్ అయితే
ఏమొద్దు. ఇప్పుడు నేను కూడా వచ్చాను మేడం దగ్గరికి, నేను కూడా మేడంకి ఏం తీసుకురాలేదు. అందుకే నా
మామిడిపండు తీసుకొచ్చిందా?
ఫార్మాలిటీ కన్నా మేడం.
మామిడిపండు తీసుకొచ్చిందా? పాయింట్ చూసుకో.
మ్యామ్ మ్యాంగోస్ ఏముంది మ్యామ్ చెప్పండి?
మామిడిపండు తీసుకొచ్చిందా? తిన్నారు కూడా మామిడిపండు కూడా బాగా తినేసి వెరీ గుడ్.
అర్రే చూడు, అక్కడ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, చెప్పు హాయ్.
చెప్పు, హాయ్ చెప్పు. అమ్మా చెప్తాడే.
మహా బాగా చెప్తాడు.
మేము అసలు మ్యామ్ అసలు ఇక్కడ ఎవరు ఉండరని ఫీలింగ్ ఉండదు కదా, హాస్పిటల్ దగ్గర ఎప్పుడూ ఉంటారు.
నేర్పించింటారు ఇక. నేను రాత్రి ఇప్పుడు రెండు గంటలకు కూడా బట్టలు ఆరేస్తాను ఎప్పుడైనా.
అవునా మ్యామ్?
వన్ ఓ క్లాక్ కూడా ఉతుకుతా ఉంటా ఎప్పుడైనా నాకు.
అవునా?
ఎందుకంటే మన ఇంట్లో పని తెలుసు కదా నీకు.
అవును.
ఒక్కసారి ఆ మ్యాట్స్ చూసుకో, ఒకసారి లెక్క పెట్టుకో, ఒకసారి అదే నీకు చెప్పినది.
వామ్మో, అసలు పని మనుషులు లేకుండా మేడం వాళ్ళు అసలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు చూడండి ఇదంతా. అమ్మమ్మ మీ ఓపిక ఒప్పుకోవాలి అమ్మమ్మ.
అంటే నాన్న నీ శుభ్రంగా ఉండాలంటే ఓపిక తప్పదు.
అనుష మేడం హెయిర్ చూడు ఎంత బాగుందో కదా, నేను ఇప్పుడు చూస్తాను నేను.
అనుష, ఒక్కొక్క రూమ్ లో మూడు మూడు మ్యాట్స్ చచ్చిపోతుంటా నేను. చూసుకో, అక్కడ ఒక్కొక్క రూమ్ లో మూడు మూడు మ్యాట్స్ బెడ్రూమ్లలో అన్ని ఇరవై మ్యాట్స్ పడతాయి నాకు.
అవును మేము అక్కడ రెండు ఉన్నాయి ఇక్కడ.
మళ్ళీ సాకులు ఉతకమంటారు, సాకులు ఉతకమంటారు.
అవునా మ్యామ్? ఇక్కడ మూడు మ్యాట్స్ ఉన్నాయి మ్యామ్ రూమ్లో.
బా వాటితో నేనే చేస్తాంట వాళ్ళు ఎట్లా ఉంటా.
ఇవన్నీ మీ స్కిన్ కేర్ ప్రోడక్ట్సా మ్యామ్?
అవునమ్మా, అది వీడియో వీడియో పెట్టాను ఒకటి, నేను పెట్టాను, నేను వీడియో పెట్టాను కదా చెప్పది.
ఆహా. మేడం గారు ఇట్లా స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అన్నీ పెట్టారు ఒక వీడియో, మీరు ఖచ్చితంగా చూడండి. వన్ ఓ క్లాక్ అవుతా ఉంది మ్యామ్. ఇంత ఇంత పైన కబోర్డ్స్లో ఎలా అందుకుంటారు మ్యామ్ మీరు?
అది పెట్టాల్సిందేమ్మా మనము తప్పకుండా.
తప్పదా మ్యామ్? అవునులేండి
మా బాబు
మ్యామ్, మీరు చాలా బాగున్నారు అక్కడ.
చాలా అది nearly twenty years back,
చాలా అంటే చాలా బాగున్నారు అక్కడ.
twenty years back అది.
కానీ మ్యామ్ అప్పుడు ఈ ఫ్యాషన్ మళ్ళీ వచ్చింది చూడు, వచ్చింది చూడండి మ్యామ్ ఇప్పుడు పొడుగు హ్యాండ్స్.
కుచ్చు కుచ్చు బ్లౌజ్ అంతేరా.
కానీ ఇయర్ రింగ్స్ మాత్రం మేడం అస్సలు చేంజ్ చేయలే.
చాలా ఇష్టం పాప నాకు ఇవి.
ఎయిత్ క్లాస్లో
అవునా మ్యామ్?
ఇంకా ఎయిత్ అబ్బా ఇష్టం, నేను కూడా చెప్పాను కదా ఏమి పెట్టుకోద్దమ్మా అని. అసలు నాకు చాలా అంటే చాలా ఇష్టం.
చూడు అక్కడే గమనించిన నేను.
నేను ఏవి మార్చను. ఒకవేళ వెళ్ళినా కూడా ఫంక్షన్ ఫంక్షన్కు ఎయిత్ క్లాసు
నేను గమనించినాను కానీ అమ్మమ్మ ఇవి ఎయిత్ క్లా ఎయిత్ క్లాస్లో కొనిచ్చారా?
ఎయిత్ క్లాస్లో చేర్పించాను
ఆహా
అమ్మమ్మ వాళ్ళు ఎయిత్ క్లాస్లో
పెద్ద మనిషి.
ఆహా,
చూడు మెచ్యూర్ అయినప్పుడు చేయించిన రింగ్స్ అవి.
అవునులేండి.
కాకపోతే నేను వేరే ఏవి ఇష్టం ఉండదు. ఒకవేళ ఏది పెట్టుకున్నా మనము ఆ ఫంక్షన్కి అదే పోయి వచ్చేదాకా అంతే తీసి వచ్చినా
అవునులేండి. స్కూల్ కూడా ఇవే మీరు ఇలాగే ఇలాగే కట్టుకునేవారు మ్యామ్ శారీ స్కూల్లో కూడా అసలు సేమ్ ఇలాగే. కాకపోతే అప్పుడు మా మేడంకి వచ్చేసి అప్పుడు ఇట్లా బ్యూటీ పార్లర్లో ఇట్లా ఆ, ఏమంటారు మ్యామ్ దాన్ని, మీరు ఇట్లా హెయిర్ స్టైల్ ఉండేది కదా మీకు ఒకటి.
గుండు
బఫా
కాదు మ్యామ్ అది
గుండురా, గుండుతో పెరిగిన వెంట్రుకలు అవి
కాదు మ్యామ్, మీరు నేను సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు హెయిర్ ఆ, ఆ.
కాదు పాప. నేను గుండు చేయించుకున్నా, గుండు చేయించుకున్నాక ఆ వెంట్రుకలు పెరిగినాయి కదా, కాబట్టి అట్లా కొన్ని రోజులు అట్లా మెయింటైన్ చేశాను అంతే.
బా అసలు భలే ఉన్నారు మేడం.
అట్లా
మేడం అప్పుడు ఆ హెయిర్లో సూపర్గా ఉన్నారు.
అది అక్కడే కనిపిస్తుంది
ఆ.
లేదమ్మా, ఈ బాబుని పెట్టుకున్నా నేను, అది అనేది.
నేను నేను సెవెంత్ నేను సెవెంత్ ఉన్నప్పుడు వచ్చారు మేడం గారు. అప్పటి నుంచి నేను టెన్త్ వరకు మేడం అట్లనే ఆ హెయిర్ స్టైలే మెయింటైన్ చేసేవారు. అప్పుడు చాలా సన్నగా ఉండేవారు. ఆ స్కూల్ దగ్గర నుంచి ఇంటి దగ్గరికి రావడానికి ఒక చిన్న గొడుగు ఉంటుంది, ఆ గొడుగు పట్టుకొని వచ్చేవారు. మా మేడము ఒక్కసారి
పాప గొడుగు టీచర్ అని అప్పుడు నిక్ నేమ్ ఉండింది పాప నాకు. చాలా రోజులు ఊర్లో స్కూటర్ స్కూటీ మొదలు పెట్టినాక ఇంక గొడుగు ఎట్లా పట్టుకుంటాం, పోయింది.
మేడం అవునులేండి.
గొడుగు టీచర్ గొడుగు టీచర్ అంటే ఎవరైనా గొడుగు టీచర్
ఆ బయట స్కూటీ ఉంది కదా, అదేనా మ్యామ్? ఆహా, ఆ.
స్కూటీ అది మా అది
అసలు మా మేడం ఒక్కసారి మాట్లాడితే చాలు మాతో అని మేము అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంట్లో కూర్చోబెట్టి భోజనం పెడుతుంది మేడం అందరికీ.
మా ఏంది మా భోజనం పెట్టేది అనేది పెద్ద ఇష్యూ కాదు మా.
ఏందిరా నాయనా,
లేదు లేదు మ్యామ్. ఏ ఏం కావాలి అర్మాను? అన్నం పెట్టాలి చిట్టి,
ఏం కావాలన్నా?
వద్దు వద్దు.
నీకు పెట్టాలి పాప అన్నము.
ఇది తిన్నాక
ఆ. మహి అడిగితే అడుస్తారు మేడం వాళ్ళు.
నేను కూడా ఇది కలిపినాక
ఏమవుతుంది అంటే బాబుకు తినిపించిందే కదా.
అదంతా తినేసేనా?
అదే వద్దు అంటారు మేడం.
తిన్నాక
అంటే ఏమవుతుంది కాదు, అడుస్తారు ఎందుకు మేము చేసుకుంటాం కదా అని అట్లా.
ఉమ్.
ఆ?
తర్వాత రసం.
మహి తీ మహి కొద్దిగా.
ఏందన్నా?
ఇది ఇది తిన్నాక తర్వాత అన్నం పెట్టుకొని పప్పు వేసుకొని తర్వాత
హోమ్ టూర్ మొత్తం చూపించేసినావా అనుష?
ఆ, చూపించాను మహి, హోమ్ టూర్ అంతా
రసం అన్నం కలుపుకొని పెరుగు
బాగుంది కదా మేడం వాళ్ళ ఇల్లు, చాలా బాగుంది.
చూపించాను. చాలా సూపర్గా ఉంది. మీ ఇల్లు కూడా బాగుంది మహి, పైన కదా మీ ఇల్లు.
ఆ, ఆ, మేము కిందే ఉండేది, ఆయన ఇల్లు బాగుంది.
ఏ ఇంకా చాలనా?
మీ ఇల్లు బాగుంది మహి, నేను కూడా చూసిన వీడియోస్లో.
అవును మనీషా బాగుంది, రెంట్ కూడా అట్లే ఉంటుంది.
రెంటా
అవును మనీషా,
మహి? నన్ను చూపి మహి. ఎవరు మేడమా?
నాకు కూడా ఒకటి తీయండి మా. మనం తిందామా మనిషా? పిల్లలు తినేసి
ఆయన
నేను ఇవన్నీ కడిగేస్తాను ma'am.
తిందామా మనిషా? ఆయన కడిగేది కాదు ఇదే పిల్ల నేను చెప్పాను నీకు, కాదు కాదు చేస్తాం ఇప్పుడు కాదు, మళ్ళా మనం తినాలి
Ma'am ma'am please ma'am, ma'am ma'am please ma'am.
అట్లా తినండి, అందరికీ టైం అవుతుంది కదా.
ఫస్ట్ అట్లా.
గుండెలో దడ పుడుతుంది అనుషకి.
ఇవి మనమేమి వెతుకునేది కాదు,
మ్యామ్ అస్సలు మా ఇంట్లో ఎర్రగడ్డ పప్పులు ఒకసాట, ఆ, ఏంటి టమాటో పండ్లు ఒకసాట.
మన పిల్లలు కదా.
చిన్నపిల్లలు కదా.
మ్యామ్ అస్సలు.
కానీ వీళ్ళు వీళ్ళు అయిపోయినాక పిల్లలు అయిపోయినాక మనం తిందాం.
ఆ, ఓకే తప్పకుండా తిందాం మ్యామ్.
నా నీకేం పెట్టాలి నాన్న? కొంచెం పెరుగు,
అన్నం పెట్టాలి చిట్టి.
వైట్ రైస్ పెరుగు.
పెరుగు పెరుగు వేపమ్మా, వైట్ రైస్ పెరుగు. నాన్న నీకు నాన్న?
నాకు కొంచెం అన్నం పెట్టి పప్పుతో తింటా.
వెరీ గుడ్, బాగుంది కదా పప్పు, దొండకాయ పప్పు ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మహి, దొండకాయ పప్పు ట్రై చేసావా ఎప్పుడైనా?
ఆ, నేను చేస్తా మేడం. నేను నువ్వు
చాలా బాగుంటుంది.
నేను చేయను మ్యామ్ దొండకాయలు.
అనుష బాగుంటుంది అనుష, బొట్టి మిరపకాయలు
దొండ అస్సలు
ఆహా మ్యామ్, నేను దొండకాయ ఇది బంక బంక ఉంటుంది కదా,
వేసి.
అది ప నువ్వు ఒకసారి పప్పు వేసుకొని తిని ఈరోజు.
నచ్చదు మ్యామ్.
బెండకాయ కాదు అనుష, దొండకాయ.
దొండ
దొండకాయ దొండకాయ అదే మ్యామ్, దొండకాయే ఉంటుంది కదా మ్యామ్.
దొండకాయ బంకేముండదే, లైట్గా, కానీ అది టేస్ట్ ఉంటుంది పాప, ఎక్కువ టేస్ట్ ఉంటుంది.
బంక్ టేస్ట్ సూపర్ ఉంటుంది దొండకాయ పప్పు.
చాలే.
వెయ్యి ఉప్పు వేయి,
ఉప్పు వేసుకునే అలవాటు మా పాపకి ఎప్పుడు పోతుందో ఏమో మ్యామ్.
ఉప్పు ఉండాలా పాప, ఉప్పు లేకపోతే ఎట్లా ఇంకా టేస్ట్ పోతుంది లేకపోతే.
లైట్గా రైస్ కూడా పెట్టుకోండి కొంచెం.
పక్కనే కార్నర్లో
నన్ను వేసుకుంటావా?
అందుకే
లైట్గా కొంచెం పెట్టు.
నేను మా ఇంట్లో ఉప్పు పోవాలంటే దెబ్బ దెబ్బలు వేయాలి, ఉప్పు ప్యాకెట్ కాడికి పోవాలి, ఉప్పు ఒకరోజు ఇస్తే మళ్ళీ పల్లెంలో వేయాలి.
ఎందుకు అనుషకు ఈ వీడియో రావడమే లేదు.
మా
నేను చే నేను చేస్తాను,
ఇది ఇది నీకు నేను ఇప్పుడు మనం అక్కడ తీసేది చీర చేసుకోవాల్సింది.
సేవ్ చేసుకుంటాను నేను.
లైట్. చాలు.
ఏం కావాలా?
ఏమో.
మొత్తం తిని వదిలిపెట్టకూడదు సరేనా?
ఉంటే మంటే నాన్న, ఉంటే మంటే.
ఇంట్లో తినకాదు నాన్న.
ఎందుకు వాళ్ళు భయపెట్టకండి మీరు
కాదులేండి మేడం, వదిలిపెడతా.
నేనేం భయపడాను, భయపెట్టింది మేము మహి భయపెట్టింది వాళ్ళ పాపని ఇందాక.
పిల్లలు. అదే అట్లా
తినదు, వదిలిపెడతాదని అనుష. అందుకు ఫుడ్
టోలు
లేదు లేదు,
ఫుడ్ వేస్ట్ చేస్తే నాకు భలే కోపం అనుష, నిజంగా.
వేసుకున్నాను ముద్దులో.
అది that is the good thing. మా ఎప్పుడైనా మన పిల్లలకి ఎక్కువ పెట్టాలి, కానీ తక్కువ తక్కువ వాళ్ళకి వాళ్ళకి అలవాటు చేయాలి.
వేస్ట్ చేస్తారు మేడం.
మనం మనం వేస్ట్ చేయకూడదు అనేది నేర్పియాలి.
అంతా వేసిన, అంతా వేసినానా?
ప్రేమ.
అదో అంతా వేసిన చూడు, నీకే వేసిన చూడు అంతా.
మరి ఎంత ఎంత ఎట్లా చేస్తున్నానంటే
నువ్వే వేసుకో
అనుష బాబుని చూస్తావా అనుష ఒకసారి?
లో, లే, లే, లే.
దానా అదే మా అవి ఆ ప్లాస్టిక్ నొప్పి కలగవు నొప్పిగా.
ఓ నాన్న, ఓ ఓ ఓ చాలే మహి, చాలే చాలే.
స్టాప్ చేస్తా.